న్మకొండ శ్రీ భద్రకాళి అమ్మవారి దేవాలయంలో పాలక మండలి ప్రమాణ ఘనంగా అమ్మవారి కొత్త పాలక అభినందించారు పశ్చిమ ఎమ్మెల్యే పదేళ్ల నిరీక్షణకు తెరలేపి చివరకు తన శ్రమ ఫలించిందని ఎమ్మెల్యే నాయని వ్యాఖ్యానించారు భద్రకాళి అమ్మవారి సన్నిధిలో ప్రమాణ స్వీకారోత్సవం వైభవంగా సాగింది ముఖ్య అతిథిగా హాజరైన వరంగల్ పశ్చిమ నియోజకవర్గ శాసన సభ్యులు రాజేందర్ రెడ్డి మాట్లాడుతూ కొత్తగా బాధ్యతలు చేపట్టిన శ్రీ భద్రకాళి ఆలయ ట్రస్ట్ బోర్డు సభ్యులకు శుభాకాంక్షలు తెలిపారు అమ్మవారి ఆశస్సులతో ఆలయానికి మరో కొత్త ఉరబడి తీసుకురావాలని సూచించారు అమ్మకి సేవ చేసే ప్రతి సందర్భాన్ని భవిష్యత్తులో అదృష్టంగా భావించి పనిచేయాలని కోరారు అంతకుముందు అమ్మవారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు చేసిన ఎమ్మెల్యే గౌరవించదను ధర్మకర్తగా రహస్యగోపనం చేయాలి అందరూ కూడా తండ్రి పేరు గ్రామం మండలం భద్రకాళి దేవస్థానం నా విధులను లేక నాకై పర్యవేక్షించబడిన ఏ విధమైన తత్సంబంధమైన దేవాలయ ధర్మకర్తలు నూతనంగా నియమించబడినటువంటి ధర్మకర్తలకు శుభాకాంక్షలు తెలియబరు పదవి బాధ్యతలు తీసుకున్న తరువాత నమ్ముకుంటే ఎంతైతే ఇస్తుందో మరి ఎక్కడ ఏ పొరపాటు జరిగినా అమ్మవారు క్షమించినంత ఇదిగా ఉంటానని మనం మర్చిపో ఎక్కడ ఈ ఆలయ పరిధిలో ఎక్కడ కానీ ఏ రాజకీయాలు కానీ ఏవి కానీ రావు లేకుండా ఎందుకంటే శేషయ్య గారు వారి కుటుంబము ఈ గుడికి అంకితమైనటువంటి కుటుంబం వారు మరి భక్తులందరూ కూడా ధర్మకర్తలు అందరూ కూడా ఒక క్రమశిక్షణగా ఎక్కడ ఎందుకంటే ఒక జిల్లా కాదు ఇక్కడ అమ్మవారిది దేశవ్యాప్తంగా ప్రసిద్ధి చెందినటువంటి అమ్మవారిని మనం సాంప్రదాయాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత ఈ హర్మకొండ జిల్లాలో ఉన్నటువంటి ప్రతి ఒక్క పౌరు పైన ఒక ధర్మకర్తలనే వారిది అనేది కాకుండా ప్రతి ఒక్కరి బాధ్యత ఎందుకంటే ఇంకొక సంవత్సరం లోపట ఇవాటికే పదివేల మంది ప్రతిరోజు దర్శనానికి వస్తున్నారంటే అది చిన్న విషయం కాదు మరి ఇంకొక సంవత్సర కాలంలో ఇవన్నీ కంప్లీట్ అయిన తర్వాత రాష్ట్రంలోనే భద్రకళామ వారికి ఒక ఇంకా ప్రత్యేక స్థానంలో మనం ఎక్కడ ఎంత వాటి మీదనే కాన్సన్ట్రేట్ చేసుకుంటూ మేము ఒక నిష్టగా పోవాలనుకుంటున్నాం మరియు ధర్మకర్తలకు ప్రత్యేకంగా సూచన ఎక్కడ ఏ చిన్నది కూడా కాకుండా మన ఇంట్లో పండుగ మన ఇంట్లో కార్యక్రమం అనే విధంగా మనము వ్యవహరించటం చిన్న చిన్న వాటి కాడ ఎక్కడ కూడా బయటికి పోతే మీడియాల వాళ్ళకు వాటి ముందు ఇటు పోతే మనకు దేవాలయానికి మంచ వచ్చే ప్రమాదం ఉంటుంది చిన్న చిన్న దర్శనాలప్పుడు కానీ ఇంకెప్పుడు కానీ మన బంధువులనో దోస్తులనో ఇంకెవరో వచ్చినప్పుడు మనం చేసేటప్పుడు చేయించుకోవాలి కాదన్నట్లే కానీ ఇగోలకు పోకుండా కొన్ని కొన్ని సందర్భాలలో హెవీ రష్ ఉంటుంది లైన్లు రోడ్ల మీద నిల్చున్నప్పుడు వాటి మీద మీరే ముఖ్య పాత్ర వహించవలసిన బాధ్యత ఉంటుంది అప్పుడు అనేది ఎందుకంటే ఎన్నో రోజులకే చూస్తున్నాం రేపు ఇంకా నా పోతే బయట ట్రాఫిక్ కానీ రోడ్ వైండింగ్ కానీ వీటన్నింటినీ కూడా ఒక ప్రత్యేక ప్రణాళిక రూపొందించినప్పుడు కానీ ఇంకా వెహికల్లో కానీ ధర్మకర్తలు మీరు శేషయారిని కానివ్వండి కమిటీ సభ్యులని కానివ్వండి వీరందరినీ ఫాలో అయితే నిష్టగా అమ్మవారు ఎప్పుడూ ప్రశాంతంగా అనుమకూట జిల్లాని సుఖ సంతోషాలు ఆరోగ్యాలతో ఉంటుందని చెప్పి మనం చేస్తూ మీ అందరికి కూడా మరోసారి శుభాకాంక్షలు తెలియబడుతూ సెలవు తీసుకున్నాం ప్రతి అనుక్షణం మొన్నది సార్ ఇదైతే బాగుంటుంది ఇట్లా పోతే మనం చేస్తే బాగుంటుందని చెప్పి వారందరి సలహా సూచనలు ప్రతి వారం ప్రతి పదిహేను రోజులకు ఒకసారి మీద మేము దేవస్థానం అమ్మవారి దగ్గర అందరం పిల్లలని పొత్తుగా చేస్తే గర్భగుడిలో ఉన్నటువంటి వెళ్ళేస్తే బాగుంటుంది ఏం చేయకపోతే బాగుంటుంది అని అమ్మవారి స్వయాన చేసుకుంటారు కాబట్టి అందరం కూడా బాధ్యత ఒక ధర్మకర్తలుదే బాధ్యత అనుకుంటే అందరం బాధ్యతగా వ్యవహరించాలని ఎక్కువ సెలవు తీసుకుంటారు